ఇన్ఛార్జి. ఇక్కడ మన సీఎం గారు ఇవాళ ఈ రోజు రోడ్ రోడ్ షో ఉంది. రోడ్ షో ఎక్కడి నుంచి అంటే రహమత్ నగర్ నుంచి, చౌరస్తా నుంచి, జవహర్ నగర్, జవహర్ నుంచి సాయిబాబా గుడి, సాయిబాబా గుడి ముందు అక్కడ కార్నర్ కాడ మీటింగ్ ఉంటుందండి. ఇలా ప్రసంగం చేస్తాడు ప్రజలు ఉద్దేశించి. ఈ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బై ఎలక్షన్ల గురించి అక్కడ ప్రసంగిస్తాడు. సభ్యులు చాలా మంది ప్రజలందరూ ముఖ్యమంత్రిగా వాళ్ళకు స్వతంత్రంగా వాళ్ళే వస్తున్నారు మీటింగ్ కానీ హాజరు కావాలని సీఎం మా ఏం మాట్లాడతారో చూద్దామని చెప్పి జూబ్లీహిల్స్ గురించి అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. సమయం కోసం వెయిట్ చూస్తారు, సీఎం కోసం చూస్తున్నారు. ఇప్పుడు
ఏమేమి వాగ్దానాలు చేసే అవకాశం ఉంది?
ఏం వాగ్దానాలు అంటే ఇప్పుడు ఆల్రెడీ మీ స్కీములు అన్నీ మీకు తెలుసు. ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఉన్నాయి కదా, ఆల్రెడీ నాలుగు గ్యారెంటీలు ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా రెండు గ్యారెంటీలు ఉన్నాయి. అవి కూడా త్వరలో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ ఊరు ఊర్లో నడుస్తున్నది. ఇక్కడ కూడా మనము అనౌన్స్ చేద్దామని అనుకుంటున్నాడు. ఇది మన ఈ హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించడానికి అనుకూలంగా ఉన్నాడని అనుకుంటున్నాను. వాగ్దానానికి
ఎట్లా ఉన్నది అంటే ఎవరి మధ్యలో పోటీ జరిగే అవకాశం ఉన్నది?
పోటీ అన్నది పెద్దగా ఏం లేదండి. కాంగ్రెస్ ఆల్రెడీ ఆల్రెడీ విన్ అవుతుంది. ఇంకా టైం కోసం వెయిట్ చేస్తారు. పదకొండు తారీఖు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఓటేద్దామని చూస్తున్నారు ప్రజలందరూ.
నవీన్ యాదవ్ బలం బలహీనతలు ఏంటి?
బలము బలహీనత ప్రజలు ఇక్కడ లోకల్ క్యాండిడేట్ కాబట్టి బలం అదే, అధికార పార్టీ సీఎం ఉన్నాడు రేవంత్ రెడ్డి, అందరు కాబట్టి అందరికీ అదే బలం. ఇక రేవంత్ రెడ్డి సీఎం, నవీన్ యాదవ్
ఎవరైనా ఆ, ఎవరు ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది?
నాకు తెలిసి అరౌండ్ ఫిఫ్టీ కే ఉంటుంది, యాభై వేలు యాభై అయితే పక్కా, ఇంకా పై కావచ్చు, యాభై వేలు అయితే మ్యాక్సిమం నేను అనుకుంటున్నా.
ఈ ప్రాంత ప్రజలకు ఏమైనా చెప్తావా?
ప్రాంత ప్రజలకి ఏమున్నా ఆల్రెడీ అయితే స్కీములు బాగా ఉంది, నడుస్తుంది కాబట్టి ప్రజలు కూడా అందరూ పెద్దగా అంటే అవేర్నెస్ లేదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏం లేదండి. ఖాళీ బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే ఇక లోకల్ అదే రౌడీ అది ఏదైనా చెప్పేసి ఇట్లా మాట్లాడుతున్నారు తప్ప నెగిటివ్గా అలాంటి ఏం లేదండి. ఇక్కడ లోకల్ ఉన్నాడు కాబట్టి మంచిగానే ఉంటుంది, క్యాండిడేట్ అయితే పర్లేదు. ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు, వెయిటింగ్.